నిజంగా బాగున్నారా? Very good. పిల్లల దగ్గర వాకింగ్ చెప్పడం అంటే అది సవాల్తో కూడినటువంటి పని. సో ఏదేమైనా ఒక పావు గంట దైవ సేవకులు సమయం ఇచ్చారు కనుక కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి దేవాదేవునికి, అదేవిధంగా దైవ సేవకులకి, తల్లిగారు మంగమ్మ గారికి, వారి యొక్క కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. నోటి మీద వేసుకుంటాము. మీరు అన్నారు కదా, ఇంకా మాట్లాడకూడదు. ఒక్క 15 నిమిషాలు. గుడ్, చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. యేసుక్రీస్తు ఆయన, రేయ్ నా కోపం ఎక్కువ కొడేస్తాను, నోటి మీద లేసు. కన్య మరియ గర్భమున ఈ లోకంలో ఆయన జన్మించారు. జన్మించిన తర్వాత యేసుక్రీస్తుని తీసుకుని వెళ్ళి ఒక పశువుల పాకలో పొరండ పెట్టారు. ఎక్కడ పొరండ పెట్టారు? పశువుల పాకలో పొరండ పెట్టారు. పశువుల పాకలో పొరండ పెట్టిన తర్వాత బైబుల్ చెప్పేటువంటి మాట ఏంటంటే, ఆయన దగ్గరికంట జ్ఞానులు వచ్చారట. ఎవరు వచ్చారు? జ్ఞానులు వచ్చారట. పశువుల పాకలో ఉన్నటువంటి బాలుడి దగ్గరికి శాస్త్రవేత్తలు వచ్చారు అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. పశువుల పాకలో పడుకున్నటువంటి కుర్రోడి దగ్గరికి శాస్త్రవేత్తలు వచ్చారట. అంటే ఎందుకు వచ్చారు అని ఆలోచన చేసినప్పుడు ఆ శాస్త్రవేత్తల్లో ఆ యొక్క పొరండ పెట్టినటువంటి ఆ కుర్రోడు గురించి ఏదో గొప్ప ఆలోచన ఉండి ఉంటుంది. ఆ ఆలోచన ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు వారు 3 బహుమానాలు తెచ్చారట. ఆ 3 బహుమానాల్లో వారి ఆలోచన ఏంటనేటువంటిది చాలా సుస్పష్టంగా తెలుస్తుంది. ఈ 3 మాటలే నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. వచ్చినటువంటి శాస్త్రవేత్తలు 3 బహుమానాలు తెచ్చారు. ఒకటి ఏంటి? బంగారము. 2 ఏంటి? సాంబ్రాణి. వెరీ గుడ్, బాగా చెప్తున్నారు పిల్లలు. 3 ఏంటి? బోళం. Very good. ఎన్ని? ఒకటేంటి, రెండేంటి, మూడేంటి? మీరు చాలా గొప్పగా చెప్తున్నారు. ఒకసారి మీకు మీరే చప్పట్లు కొట్టుకోండి.
Very good. అలాగే నిశ్శబ్దంగా ఉండాలి, అలాగే నిశ్శబ్దంగా ఉండాలా? ఈ మూడు ఎందుకు తెచ్చారు? మీరు ఎవరైనా సమాధానం చెప్తారు నాకు? ఈ మూడు ఆ పశువుల పాకలో పడుకున్నటువంటి కుర్రోడి దగ్గరికి, అనగా బాలుడి దగ్గరికి ఈ మూడు తేవడానికి గల కారణం ఏమిటి? కొన్ని వేల మైళ్ళు దూరము ప్రయాణం చేసి వాళ్ళు ఆ పశువుల పాక దగ్గరికి వచ్చి ఆ బాలుడి దగ్గరంట వాళ్ళు ఏం చేశారంట? మోకరించారట. ఫస్ట్ ఎవరు వాళ్ళు మోకరించిన వాళ్ళు? సామాన్యులు కాదు వాళ్ళు, శాస్త్రులు. మన భాషలో మనం చెప్పుకోవాలంటే శాస్త్రవేత్తలు అని చెప్పుకోవాలి, గొప్పవారు వాళ్ళు. ఆ బాలుడి దగ్గర, చిన్న పిల్లడి దగ్గరికి వచ్చి వాళ్ళు నమస్కారం చేశారట. నమస్కారం చేసి మూడు బహుమానాలు ఇచ్చారట. ఆ మూడు బహుమానాలు ఏంటంటే, ఒకటి బంగారము, రెండు సాంబ్రాణి, మూడు బోళము. ఇప్పుడు ఈ యేసు ప్రభు దగ్గరికి వీళ్ళు వచ్చి ఎందుకు నమస్కారం చేశారో ఈ మూడు బహుమానాల ద్వారా మనకు తెలుస్తాయి. ఒకటేంటంటే, మొదటి వాడు వచ్చి తన పెట్టెని విప్పగా అందులో ఏముందంట? బంగారం ఉందంట. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. పాత నిబంధన కాలాన్ని మనం ఆలోచన చేసినప్పుడు బంగారాన్ని ఎవరు ధరించుకునేవారు అంటే బంగారాన్ని రాజులు ధరించుకునేవారు. హల్లెలూయా. ఎవరు? రాజులు ధరించుకునేవారు. బంగారాన్ని రాజులు ధరించుకునేవారు కనుక బంగారం ఎవరు నెత్తి మీద అయితే పెట్టుకుంటారో వారు రాజుగా చూసేవారు పాత నిబంధన గ్రంథంలో. ఇప్పుడు ఈ శాస్త్రవేత్త మొదటి జ్ఞాని యేసు ప్రభు దగ్గరికి వచ్చి మోకరించి ఆయన పెట్టి విప్పగా అందులో బంగారము ఉండడానికి గల కారణము, లేకపోతే ఆ బంగారం తీసి యేసు ప్రభుకి బహుమానంగా ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటి కారణము ఆ శాస్త్రవేత్త ఆ పశువుల తొట్టులో ఉన్నటువంటి చిన్న బాలుడిని రాజును గుర్తించాడు. హల్లెలూయా. రాజును గుర్తించాడు గనక ఆ చిన్న బాలుడికి ఆ శాస్త్రవేత్త ఇచ్చినటువంటి బహుమానం ఏమిటి? బంగారము. చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రాజు కాదు, కానీ ఆయన ఎవరికి రాజు? ఏ లోకానికి రాజు? పరలోకానికి రాజు అని. ఇప్పుడు చిన్నపిల్లలమైన మనం అందరము కూడా యేసు ప్రభు మనకి రాజుగా ఉన్నాడు, నేను ఆ రాజు యొక్క పరిపాలనలో ఉండాలని మనం ఆలోచన చేసి మనము ప్రతి ఆదివారము సండే స్కూల్లో రాజు దగ్గరికి రావాలి. హల్లెలూయా. రాజు దగ్గరికి వస్తే ఏం జరుగుతుంది పాస్టర్ గారు అని మీరు అడిగితే ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. రాజు దగ్గరికి వచ్చినప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే మీలో విశ్వాసాన్ని నింపుతాడు. హల్లెలూయా. ఎలాంటి విశ్వాసమో తెలుసా? ఒక కుర్రోడంట సండే స్కూల్కి వెళ్తున్నాడంట. సండే స్కూల్కి వెళ్తుంటే పిల్లలు అందరూ వింటున్నారా? వింటున్నామన్న వాళ్ళు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. వెరీ గుడ్, మీరు చాలా చక్కగా వింటున్నారు. వెనకాల బాయ్స్ Very good, very good, very good. వినండి, వినండి. నేను మధ్యలోకి వస్తాను, అడుగుతాను. మీరు చప్పట్లు కొట్టినట్టు మీలో ఎవరైనా చెప్పకపోతే నేను మిమ్మల్ని కొట్టేస్తాను. వినాలా? ఓకే, గ్రూపిజం చేయొద్దు అక్కడ. వాక్యం వినండి. గుడ్. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేస్తాడు అంటే మనకి విశ్వాసాన్ని ఇస్తాడు. ఆ విశ్వాసం ఎలా ఉంటుందో తెలుసా? మీలాగే అంట ఒక కుర్రోడు సండే స్కూల్కి వెళ్తున్నాడంట. సండే స్కూల్ టీచర్ గారు ఆ కుర్రోడుతో వాక్యం చెప్పిస్తూ ఇలా అన్నదంట. ఏమనంటే, ఇదిగో ఈ కొండతో చెప్పు విశ్వాసంతో, ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండతో చెప్పు, ఈ కొండ ఇక్కడ నుండి వెళ్ళిపోద్ది అని చెప్పిందంట సండే స్కూల్ టీచర్. ఈ కుర్రోడికంట ఆ మాట గుర్తుండిపోయి ఏం చేశాడంట, బడికి వెళ్తున్నాడంట. బడికి వెళ్ళడానికి కొండ అడ్డంగా ఉందంట. ప్రతిరోజు కూడా లేటుగానే వెళ్తాడట. టీచర్ గారు అడిగిందంట, ఎందుకు నువ్వు ప్రతిరోజు లేటుగా వస్తున్నావంటే, మేడం మేడం నాకు కొండ అడ్డంగా ఉంది, అందుకే నేను నడిచి రావడం చాలా ఇబ్బందిగా ఉంది, లేట్ అవుతుందంటే. అప్పుడు టీచర్ గారు ఆ మాట చెప్పారు కదా, ఆ బడిలో కూడా ఆ టీచర్ కూడా క్రిస్టియన్ అంట. ఆ టీచర్ గారు కూడా ఇలా అన్నారంట, ఇదిగో కొండ అడ్డంగా ఉంది కదా నీకు, కొండతో చెప్పు, కొండ దగ్గరికి వెళ్ళి ఏమనంటే, కొండ ఇదిగో ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పాను. కానీ అటు నుంచి వచ్చేటప్పుడు ఆ కొండ దగ్గర ఆగి కుర్రోడు అన్నాడంట, కొండ ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడంట. సంవత్సరం అయిపోయిందంట, కొండ వెళ్ళిపోయిందా? అక్కడే ఉందంట. సంవత్సరం అయిపోయింది, కొండ అక్కడే ఉంది. అయితే ప్రతిరోజు ఈ కుర్రోడు ఏమంటున్నాడు తెలుసా? కొండ ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటున్నాడంట. బడికి వచ్చేటప్పుడు కొండ దగ్గర, కొండ ఎక్కేటప్పుడు కొండ ఎక్కడి నుంచి వెళ్ళిపో అంటున్నాడంట. బడి నుంచి వచ్చేటప్పుడు ఆ కొండ దగ్గర కొండ ఎక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడంట. సంవత్సరం అయిందంట, కొండ అక్కడ ఉందంట. అయితే ఎండాకాలం సెలవులు ఇచ్చారంట 3 నెలలు. 3 నెలలు ఎండాకాలం సెలవులు ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడంట. బంధువులు ఇంటికి ఎక్కడికో వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత మరలా తిరిగి తర్వాత క్లాసులోకి వెళ్ళాలి కదా, ఇప్పుడు 5 చదివితే 6లోకి వెళ్ళాలి కదా, అలాగా ఇంటికి వచ్చేసాడంట. బళ్ళు రీఓపెన్ చేశారట. రీఓపెన్ చేసిన తర్వాత ఇంట్లో నుంచి ఫస్ట్ డే బడికి వెళ్తున్నాడంట. ఇలా కుంటుకుంటూ వెళ్తున్నాడంట, కుంటుకుంటూ వెళ్తున్నాడు. ఎందుకంటే కుంటు కాలు కలిగిన వాడు అనమాట. కుంటుకుంటూ వెళ్తుంటే కొండ వస్తుంది కదా, కొండ వస్తుంది కదా అని అలా కుంటుకుంటూ వెళ్తుంటే బడి దాకా వెళ్ళిపోయాడు, కానీ కొండ రాలేదంట. ఇప్పుడు కొండ ఏమైపోయింది? ఎలా పోయింది? ఎలా పోయిందంటే, ఆ సంవత్సరము ఆ 3 నెలల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వారు ఏం చేశారంటే, అక్కడ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ కూడా ఆ కొండని సాఫీగా తయారు చేసేసి ఇళ్ల స్థలాలకు ఇచ్చేసారంట. ఈ విషయం నేను ఎందుకు చెప్పాను తెలుసా? ఆ కుర్రోడు విశ్వాసం చూసారు ఎంత గొప్పదో. ప్రతిరోజు ఆ కుర్రోడు ఏమనేవాడు? కొండ ఎక్కడి నుంచి వెళ్ళిపో, కొండ ఎక్కడి నుంచి వెళ్ళిపో. ఆ కొండ వెళ్ళేది కాదు, అయినా సరే కొండ ఎక్కడి నుంచి వెళ్ళిపో, కొండ ఎక్కడి నుంచి వెళ్ళిపో. సంవత్సరం గడిచింది, 3 నెలల్లో దేవుడు ఆ కొండను ఏం చేశాడు? తీసేశాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు మనకు రాజుగా ఉన్నాడు కదా, ఈ రాజు దగ్గరికి వెళ్తే మనకు విశ్వాసాన్ని నేర్పుతాడు. ఆ విశ్వాసం మనలో ఉంటే మనం గొప్ప కార్యాలు చూస్తాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆ మొదటి జ్ఞాని లేకపోతే శాస్త్రవేత్త బంగారం తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, ఆ తొట్టులో ఉన్నటువంటి బాలుడు ఎవరని గుర్తించాడు? రాజును. ఇప్పుడు నీవు కూడా రాజును గుర్తించాలి, నేను కూడా బాలుడు రాజును గుర్తించాలా. యేసు ప్రభు మన రాజును గుర్తించాలి. ఆయన పరిపాలనలోనికి మనం వెళ్ళాలి. హల్లెలూయా. ఇప్పుడు రెండో జ్ఞాని దగ్గరికి వద్దాం. రెండో జ్ఞాని వచ్చాడు, పెట్టి విప్పాడు. అందులో ఏముంది? సాంబ్రాణి ఉంది. సాంబ్రాణి అనేటువంటిది నిప్పుల్లో వేస్తే ఏమొస్తుంది? పొగ వస్తుంది. చాలా జాగ్రత్తగా వినండి. సాంబ్రాణి తేవడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు సాంబ్రాణి మనం చూస్తూనే ఉంటాం, అప్పుడప్పుడు కొట్టుల్లోకి వచ్చి ఆ యొక్క ఏంటది బాక్స్ ఏంటది, అందులో నిప్పులు ఉంటాయి, అందులో పౌడర్ వేయగానే ఏమొస్తుంది? పొగ వస్తుంది. అప్పుడు ఆ కాలంలో సాంబ్రాణి సువాసన కోసం వాడేవారు. అంతేకాదు, సాంబ్రాణి దేనికోసం వాడేవారు తెలుసా? దేవుణ్ణి ఆరాధించడానికి వాడేవారు. హల్లెలూయా. ఎవరిని? దేవుణ్ణి ఆరాధించడానికి. ఇప్పుడు రెండవ జ్ఞాని లేకపోతే ఆ శాస్త్రవేత్త ఇప్పుడు యేసు ప్రభు బాలుడి దగ్గరికి వచ్చి ఆ పెట్టి విప్పినప్పుడు అందులోని సాంబ్రాణి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఆ రెండవ జ్ఞాని యేసు ప్రభుని ఇతడు ఒక్కడ మాత్రమే ప్రపంచంలో ఆరాధికుడని గుర్తించాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. హల్లెలూయా. ఇతడు ఒక్కడ మాత్రమే, ఈ దేవుడు మాత్రమే, ఈ బాలుడు మాత్రమే ప్రపంచంలో ఆరాధించడానికి యోగ్యులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ చిన్న బాలుడు మాత్రమే ఆరాధించడానికి యోగ్యుడని ఆ శాస్త్రవేత్త ఏం చేశాడంటే, ఏం తీసుకొచ్చాడు? సాంబ్రాన్ని తీసుకొచ్చాడు. ఈ రోజున మందిరంలోనికి వచ్చిన తర్వాత మనం అల్లరి చేసే వాళ్ళుగా ఉండకూడదు. వింటున్నారా పిల్లలు? వింటున్నారా? వింటున్నారా లేదా? మన నోటితో చెప్పండి. Very good. మనం మందిరంలోకి వచ్చిన తర్వాత, సండే స్కూల్కి వచ్చిన తర్వాత సండే స్కూల్ టీచర్ని ఏడిపించకూడదు. మీకు చాలామంది ఏడిపిస్తున్నారంట కదా, గోల పెడుతున్నారంట, అవునా? గోల పెట్టకూడదు. చాలా భయంతో దేవుని దగ్గర ఉండాలి. ఎందుకంటే ఆయన ఒక్కడే ఆరాధించడానికి యోగ్యుడై ఉన్నాడు. ఆయన ఒక్కడే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన ఒక్కడే ప్రపంచంలో ఏకైక దేవుడు. ఆయన ఒక్కడే పూజకు అర్హుడు. కనుక దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత పిల్లలు, మనము దేవుణ్ణి మనసారా ఆరాధించాలి. హల్లెలూయా. మనసారా ఆరాధించాలి, మనసు పూర్తిగా ఆరాధించాలి. అందుకే రెండవ జ్ఞాని యేసు ప్రభు దగ్గరికి ఏం తెచ్చాడు? సాంబ్రాణి తెచ్చాడు. మొదటి జ్ఞాని ఏం తెచ్చాడు? బంగారం. బంగారం తేవడానికి గల కారణం ఏంటి? ఆయన ఎవరు? రాజు అని తెచ్చాడు. Very good. రెండో జ్ఞాని ఏం తెచ్చాడు? సాంబ్రాణి. సాంబ్రాణి తేవడానికి గల కారణం ఏమిటి? సారీ, ఆయన ఒక్కడే ఆరాధనకు యోగ్యుడు. Very good. మూడవ జ్ఞాని దగ్గరికి వద్దాం. మూడవ వాడు వచ్చాడు, పెట్టి విప్పాడు. అందులో ఏముంది? బోళం అంటే బోళాన్ని ఆ కాలంలో ఎందుకు వాడేవారు తెలుసా? ప్రిజర్వ్ చేయడానికి వాడేవారు. అంటే ఒక వస్తువు పాడవకుండా. అంతేకాదు, బోళంలో ఔషధ గుణాలు ఉండేవి. అనగా ఔషధ గుణం అంటే మెడిసిన్ ఉండేది. అంటే త్వరగా పాడయ్యేది కాదు ఏ వస్తువు కూడా బోళం వేస్తే. ఈ బోళానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, ఈ బోళము ఏ వస్తువుని కూడా త్వరగా పాడయ్యేటట్లు చేయదు. ఈ బోళం అనేటువంటిది మెడిసిన్ కూడా వాడేవారు. అనగా ఏ రోగాన్నైనా బోళం ఏం చేసేదంటే నయం చేసేది. ఇప్పుడు మూడవ జ్ఞాని ఆ బోళం తేవడానికి గల కారణం ఏంటంటే, ఆ యొక్క తొట్టులో ఉన్నటువంటి బాలుడు, ఆ తొట్టులో పడుకున్నటువంటి బాలుడు ఎలాంటి రోగాన్నైనా స్వస్థపరచగలిగిన వాడు అని గుర్తించాడు. హల్లెలూయా. అర్థమవుతుందా పిల్లలు? ఏమర్థమవుతుంది మీకు? తొట్టిలో అనగా ఈరోజు క్రిస్మస్ చేసుకుంటున్నారు కదా, ఎందుకు చేసుకుంటున్నారు మీరు? యేసు ప్రభు పుట్టాడని మనం ఏం చేస్తున్నాం? క్రిస్మస్ చేసుకుంటున్నాం. యేసు ప్రభు పుట్టినప్పుడు ముగ్గురు జ్ఞానులు, లేకపోతే జ్ఞానులు చాలా మంది వచ్చి ఉంటారు. అందులో ముగ్గురు కోసం మాత్రం రాయబడి ఉంది, మూడు బహుమానాల కోసం రాయబడి ఉంది. అయితే వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, వాళ్ళు యేసు ప్రభుని ఎలా గుర్తించారో బైబిల్ చెప్తుందంటే, ఒక ఆయనేమో ఇతడు ప్రపంచానికే రాజు అని గుర్తించాడంట, మరొకైనేమో ఇతడు ప్రపంచానికి ఇతడు ఒక్కడే ఆరాధికుడని గుర్తించాడంట, మూడో ఆయనేమో ఎలాంటి రోగాన్నైనా స్వస్థపరచగలడని గుర్తించాడంట. హల్లెలూయా. ఎలాంటి రోగాన్నైనా స్వస్థపరచగలడని గుర్తించి ఆ మూడవ జ్ఞాని ఏం చేశాడు? యేసు ప్రభుకి బోళాన్ని బహుమానంగా ఇచ్చాడు. ఈ రోజున ఈ క్రిస్మస్ దినాన్ని మనము గ్రహించవలసింది ఏంటంటే, ఈరోజు మేము పుట్టినరోజు జరిపించుకుంటున్నటువంటి యేసయ్య ఆయన సర్వశక్తి కలిగినటువంటి యేసయ్య. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఆయన సర్వశక్తి కలిగినటువంటి యేసయ్య. ఆయన ఎలాగంటే ఈ దునియాకంతటికి రాజు ఆయనే, ఈ దునియాలో ఆరాధనకు యోగ్యుడు ఆయనే, ఈ దునియాలో ఎలాంటి రోగాన్నైనా నయం చేయగలిగినటువంటి దేవుడు ఆయనని గుర్తించి మనము ఆయన సన్నిధిలో భయముతో ఎప్పుడు కూడా ఆయనకు ప్రార్థన చేయగలిగితే ఈ క్రిస్మస్ ఆనందం ప్రతిరోజు దేవుడు మనలో ఉంచుతాడు. హల్లెలూయా. అట్టి ఆనందం దేవుడు మీ అందరికీ ఇచ్చి ముందుకు నడిపించును గాక. చక్కటి అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులు వందనాలు తెలియజేస్తాను. Thank you sir.
మంచిదండి, చాలా చక్కని విషయాలు అందించిన పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. విత్తబడిన వాక్యము కొరకు మన మధ్యలో పాస్టర్ గారు ఉన్నారు, ఒక చిన్న ప్రార్థన చేస్తారు. తదనంతరం మనము గిఫ్ట్ ప్రజెంటేషన్ చేద్దాం. పాస్టర్ గారు ముందుకొచ్చి ప్రార్థన చేస్తారు. ముందుకొచ్చేసండి.
కళ్ళు మూసుకుందాం అందరం కూడా. విత్తబడిన వాక్యము కొరకు ప్రార్థన చేస్తుండగా అందరం కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవిద్దాం. చిన్న పిల్లలు, పిల్లలు కళ్ళు మూసుకుందాం.
అందరూ కళ్ళు మూసుకుందాం పిల్లలందరూ. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అయ్యా, ఈ సాయంకాల సమయంలో నా తండ్రి నాయన ప్రభా, చిన్న బిడ్డలందరూ కలిసి నా తండ్రి నాయన ప్రభా, అయ్యా నా తండ్రి నీ నామాన్ని ఘనపరచడానికి మీరు చూపిన కృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అలాగే నీ సన్నిధిలో ఆనందించే కృపనైనా బిడ్డలందరికీ మీరు దయచేసిన విధానమును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అయా వాక్యము ద్వారా నా తండ్రి నాయన మీరు బిడ్డలందరితోనూ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి, నీకు వందనాలు. అయా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆనాడు నాయన పశువుల తొట్టిలో మీరు పరి ఉండునప్పుడు అయా నా తండ్రి జ్ఞానులు నా తండ్రి నాయన ప్రభ నీవు లోకానికి రాజువని ఆరాధనకి యోగ్యుడు అని నా తండ్రి నాయన గుర్తించారు. ఈనాడు మేము కూడా నా తండ్రి అయా నీ బిడ్డలమని చెప్పుకొనుచున్న మేమందరము కూడా అయా నా తండ్రి నిన్ను ఆరాధించుటకు నాయన నిన్ను ఘనపరచుటకు నీ నామాన్ని హెచ్చించిన కృప ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, ఇంకా ముందున్న కార్యక్రమం అంతట్లో కూడా నీ సన్నిధి తోడుగా ఉంచి మీరే నడిపించమని, నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి, దేవునికి స్తోత్రం కలుగును గాక.